శ్రీమాత్రయనమ ఉజ జాయి గురు దత్తాత్రేయ నమ ఈ వీడియోలో మనం మే పద్దెనిమిదవ తారీఖు నుంచి అంటే సుమారుగా మనకి ఈ మే నెలలోనే ప్రధాన గ్రహాలు రాసులు మారడం జరిగింది అలాగే శని భగవానుడు కూడా మనకి మార్చ్ ఇరవై తొమ్మిదిని మారడం జరిగింది ఈ గ్రహాల మార్పు మేషరాశి వారి మీద ఎటువంటి ఆర్థిక పరమైనటువంటి ప్రభావాన్ని చూపుతూ ఉంటాయి అయితే ముఖ్యంగా మనం చెప్పేది ఏంటంటే ఈ వీడియోలో మేషరాశి వారికి మారిన ప్రధాన గ్రహాల ప్రభావం ముఖ్యంగా ధనయోగాలు రాజయోగాలు ఏ విధంగా ఏర్పడతాయి వీరు ధనం సంపాదించాలంటే ఏ ఏ రంగాల్లో స్థిరపడితే బాగుంటుంది ఏ ఏ ప్రయత్నాలు చేయడం వల్ల వీళ్ళు ఆర్థికంగా ఎదగాలనే భావన కలుగుతూ ఉంటుంది ఇవన్నీ ముఖ్యంగా కేవలం ఆర్థిక పరమైనటువంటివి ధనయోగాలు మాత్రమే ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఉద్యోగులు దత్తాసరైన ఈ వీళ్ళ మనం వృశ్చిక రాశి వారికి మారుతున్న గ్రహాల యొక్క ప్రభావం ఆ గ్రహాలు ఇచ్చే ధనయోగాలు ఏ విధంగా మనం ప్రస్తుతం ఉన్నటువంటి రుణాల నుంచి బయటపడచ్చు తొందరగా ధనవంతులు అవ్వాలంటే మనం ఏ ప్రయత్నాలు చేయాలి ఎటువంటి వ్యాపారాలు చేయాలి కేవలం ధన సంబంధించిన విషయాల గురించే ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ముఖ్యంగా మరి వృశ్చిక రాశి వారికి ధనాన్ని ఇచ్చే గ్రహం గ్రహం అంటే ధనాధిపతిగా పంచమాధిపతిగా అంటే ఒక సంతానం సత్సంతానం కలగాలన్నా కుటుంబం మొత్తం ఆర్థిక పరంగా బంధు మనం సంపాదించిన ధనం దాచుకోవాలన్నా గురుగ్రహం ఇంపార్టెంట్గా ఈ ఉచిక రాశి వారికి ప్రధాన గ్రహం అవుతూ ఉంటుంది ఎవరికైనా ఏ లగ్నం ఏ రాశి వారికైనా జాతకంలో గురువు బలంగా ఉంటేనే వారి జీవితంలో ఆరోగ్యంగా ఆనందంగా ఆర్థికంగా బాగుండడం జరుగుతూ ఉంటుంది అందువలన ప్రస్తుతం గురువు రాశి వారికి అష్టమ స్థానంలోకి రావడం జరిగింది అంటే ఒక విధంగా అష్టమం ఆకస్మిక లాభానికి కారణమవుతుంది మనది కాని సంపద పూర్వజన్మ పుణ్యం వల్ల లభించేది అవుతుంటుంది అంటే ఎవరన్నా మీ యొక్క పూర్వపు బంధువులు మీ పేరున ఏదైనా ఆస్తి కానీ రాయడం కానీ లేదంటే మీకు పదవి గొప్ప పదవి లాంటిది కూడా ఇవ్వచ్చు కొన్ని వారసత్వంగా కొన్ని దేవస్థానాలకు ఉన్నటువంటి పదవు ట్రస్టీ లాంటిదో ఒక అధికార హోదా లాంటిది ఇవ్వచ్చు లేదంటే ఒక కుల గురువు గాను ఒక సంస్థకి అడ్మినిస్ట్రేటర్ గాను యజమాని గాను హక్కులు మీకు రావచ్చు ఏదైనా ఆకస్మికంగా ఇటువంటి గౌరవమైన పదవి కానీ ధనం కానీ రావచ్చు బట్ ఏదైనా ఇందులో కొద్దిగా ఆధ్యాత్మికత గౌరవం నీతి వచ్చి ఉండడం జరుగుతూ ఉంటుంది ఎప్పుడు ఈ సమయంలో ఏదైనా ఒక మంచి దేవస్థానంలో మిమ్మల్ని ఒక ప్రధాన అర్చకుడు గాను ఒక ట్రస్టీ గాను ఒక బోర్డు మెంబర్ గాను పదవి రావచ్చు సో ఏదైనా ఆకస్మిక పోద ధనం వచ్చే అవకాశం ఉంది అంటే ధన యోగాలు అనుకున్నప్పుడు కేవలం డబ్బు లిక్విడ్ క్యాష్ అనుకోకూడదు అది ఏ రకపోయినా మీకు ఒక మంచి సంతానం కలిగిన ఒక మంచి భార్య వచ్చినా ఒక మంచి ఫ్రెండ్ వచ్చినా కూడా అది కూడా మనకి సంపదలు అటుదని భావించాలి మరి ప్రస్తుతం ఇది ఒక అద్భుత ధనయోగం మీకు గురువు ద్వారా ఏర్పడడం జరిగింది అంటే ఒక విధంగా ఇది మోక్షకారకుడు కాబట్టి దీనికి సంబంధించింది చాలా వరకు ఏంటంటే మీరు ఏదైనా ఒక పుణ్య కార్యక్రమం చేపట్టి ఒక ధర్మ కార్యం చేపట్టడం ద్వారా దాన్ని సక్సెస్ఫుల్ గా పూర్తి ఒక వైద్యం ఒక హోమం ఒక పెద్దగా ఒక కార్యక్రమాన్ని ఒక దేవాలయం కట్టించాలి లేదంటే ఒక పెద్ద ఎగ్ను కంప్లీట్గా చేయాలనుకొని అది ప్రజాశ్రేయస్సు కోసం మీరు ప్రారంభిస్తే దాన్ని అంచనాలుగా చాలా మంది మిమ్మల్ని ప్రోత్సహించి దానివల్ల మిమ్మల్ని అంటే ఇందులో ధనం ఆపేక్ష పక్కన పెట్టాలి కేవలం ఒక మంచి నేను హోదా రావడం జరుగుతూ ఉంటుంది తర్వాత భగవంతుడు మీకు అదే వేరే రూపంలో దాని యొక్క ప్రతిఫలాన్ని కూడా అందించడం జరుగుతూ ఉంటుంది అందుకని ఒక ధర్మ కార్యక్రమాలు చేయడం ద్వారా ధర్మాన్ని కాపాడడం ద్వారా మీరు ధనార్జన చేయవచ్చు ఎందుకంటే అష్టమంలో ఉన్నటువంటి గురువు ధనస్థానాన్ని చూస్తున్నారు చూస్తున్నాడు ధనస్థానం మీకేమైంది సహజ భాగ్యస్థానం అయింది తొమ్మిదవ స్థానం సహజ భాగ్యస్థానం అవడం వల్ల అది ధనయోగం వల్ల మీకు ఇలాంటి పుట్టడం కూడా మీరు ఒక గొప్ప ఆధ్యాత్మిక పేరున్న కుటుంబంలో జన్మిస్తారు అలాగే మీరు సాంప్రదాయంగా మీ పెద్దవారు మీ తాతయ్యం చేసినటువంటి వృత్తులు చేపట్టడం వల్ల ఇప్పుడు మీకు అవకాశం వస్తూ ఉంటది ఎన్నో సంవత్సరాలుగా ఏదో ఒక వృత్తిలో మనం కృషి చేయొచ్చు ఒక వేత్తగానో ఒక ప్రవచనాలు ఒక జ్యోతిష్యం ఒక వాస్తవ ఏదో చెప్తుంటే ఈ సమయంలో మీకు దాని ఫలితం కావడం జరుగుతూ ఉంటుంది ఎప్పుడు కూడా గురువు లాంగ్ టర్మ్ గానే ఫలితాలు ఇస్తూ ఉంటాడు ఎంపడంట్ ఏదో మట్టినే మీకు ఈ ఫలితం అయితే అంటే మామూలుగా ఇప్పుడు గుమస్తా ఉద్యోగాలు పక్కన పెట్టండి ఇటువంటి ఆధ్యాత్మిక సంబంధించినటువంటి వృత్తులు ఒక న్యాయవాది వృత్తి అవ్వచ్చు లేదంటే మీరు ఒక మంచి ఉపాధ్యాయులు కూడా కావాలన్నా గురువుగా మారాలన్నా చాలా కాలం మీరు ప్రయత్నం చేసి దీక్ష చేసి కఠోర నియమాని తర్వాత దాని ప్రతిఫలం సాధిస్తూ ఉంటారు అటువంటి ప్రతిఫలం ఇప్పుడు రావడం వల్ల మీ వాక్ సిద్ధిస్తుంది మీరు చెప్పింది జరుగుతుంది తద్వారా మీరు దాన్ని ఆదాయం పెంచుకుంటారో మీ ధనాన్ని పెంచుకుంటారో అది మీ మొత్తం మీద మీ ఆర్థిక పరిస్థితి చక్కబడుతుంది ఇందులో ధనం కన్నా గౌరవం ఎక్కువ మిగులుతూ ఉంటుంది మాట వస్తూ ఉంటది ఇది మీకు చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటది అదిగా మరి ఎనిమిదిలో ఉన్నటువంటి గురువు నాలుగు పన్నెండు వీక్షించడం వల్ల ముఖ్యంగా మీకు ఒక మంచి గృహయోగాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అది కూడా మీకు ఎలా ఉంటుంది ఒక ఆధ్యాత్మిక కేంద్రం దగ్గర ఒక ప్రశాంతమైనటువంటి ప్రాంతంలో ఒక నదీ పరివాహక ప్రాంతంలో అంటే సాధారణంగా ఈ నదులు ఉన్నటువంటి ప్రాంతంలో సముద్రం ఉన్నటువంటి ప్రాంతంలో మీకు ఒక గృహం ఏర్పడే అవకాశం ఉంది కొంతమందికి ఏంటంటే మీకు ఏదైనా ఒక ఆధ్యాత్మిక కేంద్రంలో ఒక గృహం లభించవచ్చు ఏదైనా ఇప్పుడు ఈ అనేది మీకు ఈ విధంగా ధర్మానికి సంబంధించింది అయి ఉంటుంది పుణ్యానికి సంబంధించింది ఉంటుంది సో ఈ ప్రయత్నంలో మీకు ఒక మంచి కుమారుడు జన్మించవచ్చు మీ కుమారుడికి మంచి వాదాలు అందించవచ్చు సో ఈ విధంగా ఈ కార్యకత్వాలు మీకు ఫలిస్తాయి అయితే ముఖ్యంగా శని పవన్ పంచమ స్థానాన్ని అక్కడ పంచమ స్థానంలో చేరడం వల్ల కామన్ గా మీ యొక్క ఆలోచన విధానంలో చాలా వరకు మార్పు వివాహ సంబంధించిన విషయాలు అలాగే ఈ పెళ్లికి సంబంధించిన విషయాలు పెద్దగా ప్రతిఫలం ఆశించకుండా నిడాలంబరంగా అంటే ఈ సాధారణంగా ఏంటంటే అవతల వాళ్ళు ఎందుకు కట్నం ఇస్తారు అలాంటి కాకుండా సాధారణ వివాహానికి అనుకూలత ఏర్పడే అవకాశం ఉంది అంటే మొత్తం మీద ఏంటంటే ఈ రాశి వారికి ఈ ధనస్థానం లాభస్థానం పెద్దగా ఏమి గ్రహాలు లేకపోవడం జరిగింది కేవలం ఏంటంటే ఈ ధనయోగం ఏ విధంగా ఏర్పడిందంటే ఈ ఆధ్యాత్మిక గ్రహాలైనటువంటి కేతులు ధనస్థానాన్ని చూస్తున్నాడు గురువు ధనస్థానాన్ని చూస్తున్నాడు ఈ రెండు ఏం చెప్తే మీకు ఎంతసేపు యజ్ఞాలు హోమాలు చేయడం వల్ల ఇతరులకు పుణ్యాన్ని పంచడం వల్ల ఈ పూజలు హోమాలు చేయడం వల్ల ఏదైనా దేవాలయంలో వ్యవ తడకుండా పూజలు చేయడం వల్ల ఈ విధంగా మీకు లభించే అవకాశం ఉంది మీకు మీరు కూడా ఏదైనా పుణ్య కార్యక్రమం చేపట్టడం వల్ల కూడా మీ యొక్క ఆధ్యాత్మిక సంపద పెరుగుతుంది పుణ్య బలం పెరుగుతుంది సో ఇది మీకు ఏ లోపంలో కనబడుతుంది మీ సంతాన రూపంలో కనబడుతూ ఉంటుంది అంతేగా లిక్విడ్ గా మాత్రం లక్షల లక్షలు కోట్లు కోట్లు కేస్ వచ్చే అవకాశం అయితే ఉండదు కేవలం ఇటువంటి అదృష్టానికి సంబంధించిన ఫలితం మాత్రమే ఈ రాశి వారికి దక్కడం జరుగుతుంది కాబట్టి మీరు జాగ్రత్తగా ఆ యాంగిల్ లో కాకుండా పుణ్యాన్ని సంపాదించే యాంగిల్ కుటుంబం బాగుపడే యాంగిల్ ఇవన్నీ చూసుకుంటే మీకు ఆ ధన సంపద కన్నా ఇప్పుడు వచ్చినటువంటి ఆధ్యాత్మిక సంపద బాగా మీకు సంతోషాన్ని సాటిస్ఫైడ్ అవ్వడం జరుగుతుంది ఈ స్వస్తి ధనయోగాలు జాతకంలో ఉన్న లేకపోయినా కొన్ని మనం సాంప్రదాయాల్ని పాటించడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా ధనయోగం ఏర్పడుతుంది ఆర్థిక పరిస్థితి ఏవి అంటే మెయిన్ గా నెసరీస్ కి లోటు లేకుండా ఉంటే చాలు ఎవరికన్నా ప్రస్తుతం ఎంత సంపద అన్నది వాళ్ళు దాన్ని బట్టి ఉంటుంది బట్ ఏదైనా జీవన విధానం లోటు లేకుండా ఉండాలంటే అంటే ఇప్పుడు అంటే మనకి ఈ రూపాయి నోట్లు ఆ ధనంగా మారింది కాబట్టి పూర్వకాలంలో గోవులే సంపదగా ఉండేది అది అందుకనే పూర్వకాలంలో రాజ్యాలు అయినప్పుడు ఈ గో సంపదని అపహరిస్తే రాజ్యం దేవాల దినట్టు ఉండేది అలాగే పూర్వం ఈ ధనం ఏదన్నా అప్పు కావాలంటే ఆ గోవుల రూపంలోనే తెచ్చుకోవడం జరుగుతూ ఉంటుంది ఎవరి దగ్గర ఎక్కువ గోవులు ఉంటే వాడే రాజు చక్రవర్తిగా ఉండేవాడు కాబట్టి ఇప్పుడు కూడా మరి పూర్వకాలం అంటే ఒక నలభై యాభై సంవత్సరాల క్రితం ప్రతి కుటుంబంలో కూడా ఒక గోవుని కంపల్సరీగా వారు పెంచుతూ ఉండేవారు దాన్ని పూజిస్తూ ఉండరు అప్పుడు ఆ కుటుంబాలు చాలా సర్వ సౌఖ్యంగా ఉండడం జరుగుతూ ఉండేది అలాగే అది చిన్నతనమో గొప్పతనమో తెలియదు కాని పాలుకి సంబంధించినటువంటి వ్యాపారాలు అంటే అది వ్యాపారం అనుకోకూడదు పాలు నలుగురికి ఇవ్వడం ఆ పాలు అవ్వచ్చు దాని పాలు సంబంధించిన ప్రొడక్ట్స్ పాలు పెరుగు వెన్న నెయ్యి పెరుగు ఇవన్నీ కూడా ఎవరైతే అది వ్యాపారంగానో కులవృత్తిగా వృత్తిగా వారు చాలా సంపదగా ఉంటుండేవారు ఇప్పుడు అవసరమైన ఏదైనా పర్లేదు కానీ గోవుని సేవించడం వల్ల అంటే ఇప్పుడు సిటీలో మనకి సేవించిన ఉపయోగం లేకపోవడం వల్ల ఏదైనా మనం గోవుని అంటే మన పల్లెటూరులో ఉన్న మీకు పట్టణంలో ఉన్నా గోశాలలు ఉంటాయి గోవులు దేవాలయంలో కొంతమంది గోవుని పెంచుతారు గోవుని సేవించడం ద్వారా అంటే దేవుని ఏంటంటే ఎక్కడికి వెళ్ళేది ఫుడ్ పెట్టకుండా ఆ గోవుకి మంచి ఎయిలు వచ్చేలాగా శుభ్రంగా శుభ్రం చేయడం దాన్ని అంత క్లీన్ చేయడం చక్కగా గోసేవ చేయడం ద్వారా కంపల్సరీగా ఎంత ఇబ్బందన్నా రావడం జరుగుతుంది ఇప్పుడు మీరు ఒక వెండిదో లేదంటే సిల్వర్దో లేదంటే వెండిదో రాగిదో ఏదో ఏదోటి కేవలం మట్టిదైనా ఆవు దూడ ఆవు దూడ బొమ్మ మీ యొక్క గృహంలో పెట్టుకొని దానికి విధి విధానంగా ఏదో పూజ చేయినట్టు కొంత దాన్ని ఆరాధిస్తే చాలు ఆ గోవు ఆవు ఆవుదోడం బొమ్మ పెట్టుకోవడం అలాగే గోవుకి మీకు ఆరోగ్యం కావాలి అంటే ఆ గోశాలలో గోధుమలు డొనేట్ చేయవలసి ఉంటుంది అలాగే మీకు ఆర్థిక పరంగా అనుకూలంగా ఉండాలి ఏదన్నా వివాహాలు జరగాలి అనుకుంటే మాత్రం ఈ శనగలు అంటే కొమ్ము శనగలు అంటారు వరలక్ష్మి పూజ శనగలు అంటుంటారు ఆ శనగలు ఆ గోశాలలో ఇవ్వాల్సి ఉంటుంది అంటే శనగలు అయితే మూడు కేజీలు ఇవ్వాల్సి ఉంటుంది ఆరోగ్యం కొరకు గోధుమలు అయితే ఆరు కేజీలు ఇవ్వాల్సి ఉంటుంది అలాగే చదువు విజ్జ కావాలంటే ఆవుకి పచ్చగడ్డి లేదంటే తోటకూర ఇవ్వడం వల్ల చదువు బాగా ఉంటుంది ఇక మీకు మిగతా ఎటువంటి సమస్య వేయాలన్నా కొద్దిగా ఈ క్యారెట్ అని అవన్నీ అయినా పెట్టచ్చు ముఖ్యంగా ఇవి చేసుకుంటే సరిపోతూ ఉంటుంది అలాగే ఆవును కూడా ఒక భక్తి స్వరూపంగా పెట్టాలన్నమాట ఏదైనా మంచి శ్రేష్టమైనవి ఇవ్వాలి అవి గోశాల ఇవ్వడం కానీ ఆవుకు ప్రత్యక్షంగా మీరు పెట్టడం కానీ మొత్తం మీద గోవుని సేవించడం ద్వారా కంపల్సరీగా మీకు ఎటువంటి సమస్యన పరిష్కారం అన్నది ఖచ్చితంగా అవుతుంది కాబట్టి గోవుని సేవించి ధనవంతులు అవ్వడం అన్నది చాలా ఇంపార్టెంట్ ఇది ఈ చిన్నపాటి రెమిడి ఎవరన్నా చేయొచ్చు ఎవరు చేసినా వాళ్ళకి ఏది కావాలో మనం అడగక్కర్లేదు గోవే ఇస్తుంది పూర్వం అన్నది మీకు గా నేను చెప్పక్కర్లేదు ఈ విశేషాలన్నీ మన పెద్దలు చెప్తూ ఉంటారు అది వినడం ద్వారా ఈ గో సేవ చేయడం ద్వారా కంపల్సరీగా మీకు సంపూర్ణ ఆరోగ్యం ఐశ్వర్యం లభిస్తుంది స్వస్తి